Channel Digitech Info Telugu. ఈ వీడియోలో మనం Roinet నుంచి క్రెడిట్ కార్డ్, ఎవరిదైతే కస్టమర్ క్రెడిట్ కార్డ్ ఉందో క్రెడిట్ కార్డ్ నుంచి బ్యాంక్ ట్రాన్స్ఫర్ డైరెక్ట్ గా ఏ విధంగా చేయాలో అయితే మీకు చూపిస్తానండి. ఇక్కడ టాప్ ఇన్ పీజీ అన్న ఆప్షన్ చూపిస్తుంది కదా, దీని మీద అయితే మీరు క్లిక్ చేస్తే ఇక్కడ క్రెడిట్ కార్డ్ టు అకౌంట్ అన్న ఆప్షన్ అయితే కనిపిస్తుంది అండి. ఈ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ట్రాన్స్ఫర్ సీసీ అంటే క్రెడిట్ కార్డ్ నుంచి ట్రాన్స్ఫర్ చేయడానికి సెండర్ అయితే రిజిస్టర్ చేయాలండి. అంటే మీరు ఎవరైతే కస్టమర్ ఉన్నారో ఆ కస్టమర్ యొక్క మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వాలి. ఓటీపీ అయితే వెళ్తుంది, చూపిస్తాను. ఇలా మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీరు గో క్లిక్ చేస్తే సెండర్ is not registered అని చెప్పేసి వస్తుంది. అంటే ఫస్ట్ టైం మీరు రిజిస్ట్రేషన్ చేయాలి, నెక్స్ట్ టైం నుంచి మీరు వన్ టైం రిజిస్ట్రేషన్ అనమాట. ఇది మీరు కార్డ్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేయాలి, కార్డ్ అప్లోడ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టైం నుంచి మీరు అక్కడ నెంబర్ ఇచ్చి సర్చ్ క్లిక్ చేయగానే ఆ డీటెయిల్స్ అనేవి విజిబుల్ అవుతాయండి. ఈ విధంగా sender is not registered, please register first ఉంది కదా, ఇక్కడ ఓకే అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ నేమ్ అని చెప్పేసి అడుగుతుంది. కస్టమర్ యొక్క నేమ్ వారి యొక్క అంటే కార్డులో ఏ విధంగా ఉంటుందో అదే సేమ్ ఇక్కడ ఆ నేమ్ అయితే ఇవ్వండి. ఇక్కడ సెండ్ ఓటీపీ క్లిక్ చేయండి. ఓటీపీ క్లిక్ చేస్తే ఇక్కడ ఓటీపీ అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ ఎన్రోల్ అని చెప్పేసి క్లిక్ చేయాలి, వాళ్ళదైతే ఎన్రోల్ అవుతుంది. ఇక్కడ మీకు కార్డ్స్ అనేవి ఇక్కడ సెంటర్ మొబైల్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు క్రెడిట్ కార్డ్ యాడింగ్ అయితే అడుగుతుందండి. ఇక్కడ యాడ్ మీద అయితే క్లిక్ చేయాలి. యాడ్ మీద క్లిక్ చేస్తే మీకు ఆప్షన్స్ అయితే లోడ్ అవుతాయి. ఇక్కడ కార్డు యొక్క నెంబర్, అదే విధంగా క్రెడిట్ కార్డు యొక్క బ్యాంక్ అంటే ఈ బ్యాంక్ నేమ్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అదే విధంగా కార్డ్ ఎక్స్పైరీ ఉంటది కదా, మంత్ ఇయర్ అనేవి కూడా సెలెక్ట్ చేసుకోవాలి. నేమ్ యాజ్ పర్ బ్యాంక్ అంటే ఆ కస్టమర్ యొక్క నేమ్ ఉంది కదండి కార్డు మీద, ఏదైతే నేమ్ ఉందో ఆ నేమ్ ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. అదే విధంగా అప్లోడ్ కార్డ్ డీటెయిల్స్ అని చెప్పేసి అడుగుతుంది. మీరు పీడిఎఫ్ కానీ ఇమేజ్ గా అంటే జేపీజే కానీ. ఇక్కడ చూస్ ఫైల్ దగ్గర ఏం చేయాలి అంటే కొన్ని కార్డ్స్ ఎలా ఉంటాయి అంటే మొత్తం ఫ్రంట్ సైడ్ లో ఉంటది అనమాట డీటెయిల్స్, సివివి తప్పనిచ్చి. కొన్ని కార్డ్స్ కి ఎలా ఉంటది అంటే నేమ్ ఒకటే ఉంటది, రిమైనింగ్ అంతా కూడా బ్యాక్ సైడ్ వస్తుంది కదా. అట్లా వచ్చినప్పుడు మీరు ఏదైతే ఫ్రంట్ సైడ్ పేరు ఉంది, బ్యాక్ సైడ్ రిమైనింగ్ నెంబర్ అవన్నీ ఉన్నాయి కదా, వాటిలన్నింటినీ కూడా రెండు ఫోటోలు తీసి పీడిఎఫ్ లాగా చేసి అప్లోడ్ అయితే చేయాలంటే సివివి అనేది హైడ్ చేయాలి. లేదు మీకు ఫోటోషాప్ కానీ ఎడిటింగ్ యాప్స్ కానీ ఏమన్నా తెలుసుంటే రెండింటిని పక్క పక్కన పెట్టి ఇమేజెస్ ని సివివి దగ్గర పెయింట్ ఆప్షన్ తో మీరు హైడ్ చేయండి. హైడ్ చేసి ఇక్కడ పీడిఎఫ్ ని కానీ జేపీజే కానీ చూస్ ఫైల్ ఇచ్చి మీరు సబ్మిట్ అయితే చేయాలండి. సబ్మిట్ చేసే టీం అనేది ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ లో మీకు వెరిఫై చేసి ఇక్కడ అప్రూవల్ ఇస్తారు. ఆ కార్డ్ అప్రూవల్ రాగానే మీకు ఇక్కడ అకౌంట్ ఇన్ఫో అని చెప్పేసి కనపడుతుంది కదా నెక్స్ట్ స్టెప్ లో. ఈ స్టెప్ లో ఏంటంటే కస్టమర్ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేవి మీరు యాడ్ చేయొచ్చండి. ఇక్కడ సేమ్ నేమ్ ఉండాలి, అదేవిధంగా మీరు ఇచ్చే అకౌంట్స్ కూడా అతని పేరు మీదే ఉండాలి. అంటే మీరు ఇక్కడ కార్డ్ ఎవరికైతే ఇస్తున్నారో అకౌంట్ డీటెయిల్స్ కూడా అతనికి ఇచ్చి ట్రాన్స్ఫర్ అయితే చేయాలండి. ఇక్కడ మీరు 5 కార్డ్స్ యాడ్ చేసుకోవచ్చు, అదేవిధంగా 5 అకౌంట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఏమన్నా యాడ్ చేయాలనుకుంటే మీరు ఇక్కడ ఒక కార్డ్ని డిలీట్ చేసుకుని దాని ప్లేస్ లో మీరు ఇంకో కార్డ్ని అయితే యాడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ సేమ్ నేమ్ తో ఉన్న అకౌంట్స్ అయితే మీరు ఇచ్చుకుని నెక్స్ట్ స్టెప్ అయితే చేయొచ్చండి. ఇక్కడ మీకు కార్డ్ అప్రూవల్ రాగానే మీరు అకౌంట్ డీటెయిల్స్ యాడ్ చేసుకోవడానికి నెక్స్ట్ స్టెప్ అయితే ఓపెన్ అవుతుంది. అది ఎలా అనేది ఇప్పుడు నేను చేసి అయితే చూపిస్తాను.
కార్డ్ అప్రూవల్ వచ్చిన తర్వాత ఈ విధంగా మీరు యాడ్ చేసుకున్న కార్డ్స్ అయితే ఇక్కడ కనపడతాయండి. ఇక్కడ అప్రూవ్డ్ అని చెప్పేసి వస్తుంది. మీరు కొత్తగా కార్డ్ యాడ్ చేసుకుంటే పెండింగ్ అని చెప్పేసి ఉంటుంది, అంటే వెరిఫికేషన్ కోసం. మీరు ఒకవేళ ఎడిట్ చేయాలనుకుంటే ఇక్కడ యాక్షన్ ఉంది కదా, డిలీట్ అయితే చేసి కొత్త కార్డ్ అయితే యాడింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఏ కార్డ్ నుంచి తీయాలనుకుంటున్నారు అనేది ఇక్కడ నెంబర్స్ అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ సెలెక్ట్ క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు ఆల్రెడీ అకౌంట్ ఇన్ఫో అయితే ఆల్రెడీ యాడ్ చేసుకుంటే అకౌంట్ ఇన్ఫో అయితే కనిపిస్తుంది. అప్రూవ్డ్ అని చెప్పేసి వచ్చింది కదా. ఇక్కడ కొత్తగా యాడ్ చేయాలనుకుంటే మీరు ఇక్కడ పైన యాడ్ అని చెప్పేసి కనపడుతుందండి. ఇక్కడ ఇచ్చి కూడా మీరు కొత్తగా బ్యాంక్ డీటెయిల్స్ అయితే మీరు ఇవ్వచ్చు. Customer bank name, account number, IFSC code, అదేవిధంగా నేమ్ అన్ని ఇచ్చి వెరిఫై చేసుకుని మీరైతే అకౌంట్ అయితే కొత్తగా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ కానీ యాడ్ అయ్యి ఉంటే అదే అకౌంట్ లో పంపించాలి అనుకుంటే ఆ అకౌంట్ ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. గుర్తుపెట్టుకోండి, 5 కార్డ్స్ 5 అకౌంట్స్. మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ అమౌంట్, తర్వాత మీ మార్జిన్ సెటప్ ఉంటుంది. ఇక్కడ మీకు అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా అడుగుతుందండి. మీరు ఇక్కడ ట్రాన్సాక్షన్ లిమిట్ 2 lakh ఉంటుంది. మీరు ఇక్కడ అమౌంట్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలండి. 1000 రూపీస్ నుంచి 2 lakh దాకా ఉంటుంది. సర్వర్స్ ఇక్కడ పైన ల్యాబా లేకపోతే రిజర్వ్ పైన అని చెప్పి అడుగుతుంది. మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కస్టమర్ కి ఛార్జ్ ఎంత పడాలి అంటే మీ మార్జిన్ ఉంటది కదండి, మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. అంటే 1.7 పెడుతున్నారా లేకపోతే 1.8 1.9 అనేది మీరు సెట్ చేసుకుంటే ఆ ఛార్జ్ అనేది, అంటే మీకు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను, 1 lakh enter చేస్తాను, 1.9 అయితే సెట్ చేస్తున్నానండి నేను. ఇక్కడ ఛార్జ్ అయితే చూపిస్తుందండి. ఇక్కడ CSP margin అంటే మీకు వ్యాలెట్ లో ఎంత క్రియేట్ అవుద్ది, మీ మార్జిన్ కమిషన్ అనేది ఇక్కడ మీకు అయితే చూపించడం జరుగుతుంది. కస్టమర్ కి టోటల్ అమౌంట్ ఎంత ట్రాన్స్ఫర్ అవుతుంది అనేది ఇక్కడ అయితే చూపిస్తుంది అండి. ఇక్కడ డిస్క్రిప్షన్ అని చెప్పేసి ఉంది కదండి. ఇక్కడ ఏం చేస్తారంటే కస్టమర్ యొక్క పేరుని ఇక్కడ ఎంటర్ అయితే చేయండి. చేసి మీరు ప్రొసీడ్ అయితే క్లిక్ చేయాలండి. ఇలా ప్రొసీడ్ అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది అమౌంట్ ఇవన్నీ కూడా. కంప్లీట్ పేమెంట్ అని చెప్పేసి క్లిక్ చేస్తే మీకు గేట్వేలోకి అయితే తీసుకెళ్తుంది. ఇక్కడ కార్డ్ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఇచ్చి